హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
తెల్లగా తెల్లవారుతుంది. కావ్య వాకిట్లో చక్కగా ముగ్గులు పెడుతూ ఉంటుంది. అపర్ణాదేవి బాల్కన్లో కావ్య వైపు చూస్తూ ఉంటుంది. ఎందుకు ఇంత అమాయకురాల్ని ఇప్పటిదాకా నేను ద్వేషించాను? దేవుడు అందుకేనా నాకు శిక్ష వేశాడు? నా భర్త తప్పు చేసేటట్టు, తన మనసు మారేటట్టు చేసి నాకు సరైన శిక్ష వేశాడు. చూడు దేవుడా, ఎవరికి మనం అన్యాయం చేసినా ఇదే జన్మలో ఆ పాపం మన వెనకాలే వస్తుందని అంటారు. అందుకే ఆ పాపం నా వెనకాలే వచ్చింది. ఈ అమాయకురాలు జీవితానికి ఖచ్చితంగా దేవుడు సరైన మార్గం వేస్తాడు అని అనుకుంటుంది అపర్ణాదేవి. ఇది ఇలా ఉండగా రాజ్ బాబుతో ఆడుకుంటూ ఉంటారు. ఇంతలో సుభాష్ అలాగే సీతారామయ్య గారు వస్తారు. తాతయ్య, డాడీ, మీరేంటి నా రూమ్లోకి రండి రండి అని అంటారు. మనవడా, మన ఇంట్లో మనకి మర్యాదలు అవసరం లేదు. మేమిద్దరం ఒక నిర్ణయం తీసుకున్నాము. నువ్వే తప్పు చేయలేదు కాబట్టి ఇకపై స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి నువ్వే ఎండీవి. ఈ రోజు నుండి మన కంపెనీకి నువ్వు వెళ్ళాలి అని అంటారు సీతారామయ్య గారు. తాతయ్య, అది కళ్యాణ్ అనగానే, ఏంటన్నయ్యా నా గురించి ఆలోచిస్తున్నావా సిల్లీగా? అసలు నేను ఆఫీస్కి వెళ్తున్నానా? నీకు తెలుసు కదా నాకు కవితలంటే ఇష్టమని, అందుకే నాకు ఎటువంటి అభ్యంతరం ఉండదు. పైగా నువ్వు ఇచ్చిన పదవిని నీకు ఇవ్వకుండా మారం చేస్తానని అస్సలు అనుకోవద్దు. దానిపై నాకు ఇంట్రెస్టు లేదు, అలాగని కోరిక లేదు అని అంటారు ఇక కళ్యాణ్. ఓకే డాడీ, ఈ రోజు నుండి ఆఫీస్కి వెళ్తాను అనగానే, నో నో నో, ఈ రోజు నుండి కాదు, వారం రోజుల తరువాత అని అంటారు. ఏ డాడీ, ఏదైనా పని ఉందా? ఇంట్లో ఏదైనా ప్రోగ్రామ్స్ ఏమైనా పెడుతున్నారా అని అంటారు. అలాంటివేమీ లేదు, కానీ నీకు సర్ప్రైజ్ ఇస్తాను, సరేనా నాన్నగారు, నేను ఆఫీస్కి వెళ్తాను అని చెప్పి సుభాష్ ఆఫీస్కి వెళ్ళిపోతారు. ఇక కావ్య అందరికీ కాఫీలని ఇస్తూ ఉంటుంది. ఇటువైపు అనామిక కాళ్ళ మీద కాళ్ళు వేసుకుని ఇక కాఫీ తాగుతూ, కావ్యక్క ఈరోజు ఏం టిఫిన్ చేస్తావు? పెసరట్టు ఉప్మా మాత్రం చెయ్యొద్దు, ప్రతిరోజు పెసరట్టు ఉప్మా తింటే లావైపోతాము అని చెప్పి అంటుంది. అయ్యో అలా అని కాదు, ఎవరికి నచ్చిన టిఫిన్ వాళ్ళకి అన్నీ రుబ్బిపెట్టే ఉన్నాయి అనామిక, నీకు నచ్చింది నువ్వు వేసుకో అనగానే, అదేంటి అలా అంటావు, నేను సపరేట్గా వేసుకోవాలా? నేనేమైనా విడిగా కాపురం చేస్తున్నానా? విడిగా నాకు ఇల్లుందా? అసలు నువ్వేం మాట్లాడుతున్నావక్కా అని అంటుంది.
అయ్యో అనామిక, నీకు ఎలా అర్థమైందో నాకు తెలీదు. మన ఇంట్లో ఎవరికి కావలసిన టిఫిన్స్ అన్నీ మనం ఆల్రెడీ రుబ్బి పెట్టుకుంటాము. చపాతీ తినేవాళ్ళు చపాతీ, ఇడ్లీ, దోశ బ్యాటర్, అలాగే ఇడ్లీ బ్యాటర్, ఇక అన్నీ ఉంటాయి కదా. మనకు నచ్చింది ఖచ్చితంగా మనం వేసుకోవచ్చు. అలాగే అందరికీ నచ్చేటట్టు చేసింది కూడా తినచ్చు. ఈ ఇంటికొచ్చిన ఇన్ని రోజుల్లో నీకు తెలియదా అని అంటుంది. అంటే నీ టిఫిన్ నువ్వే వేసుకో అని అంటావన్నమాట అనగానే ఇంతలో అపర్ణాదేవి వస్తుంది. కావ్య అని పిలుస్తుంది. అత్తయ్య గారు అని చెప్పి అనగానే, కావ్య ఇకపై ఇంట్లో అందరికీ టిఫిన్స్ చేసి అందరికీ దగ్గరికి అందించాల్సిన పనే లేదు, ఒకసారి అందరూ హాల్లోకి రండి అని అంటారు అపర్ణాదేవి. ఇక రుద్రాని అలాగే ఇక కుటుంబ సభ్యులందరూ హాల్లోకి వస్తారు. ఏంటొదినా ఏమైంది? నీకు ఆరోగ్యం బాగోలేదు, గొడవలు వద్దని నీ కొడుకే చెప్పాడు. నాకు పుణ్యక్షేత్రాలకి వెళ్ళమని కూడా సలహా ఇచ్చాడు. నువ్వేంటి ఇప్పుడు అందరిపై గొడవ వేసుకుంటున్నావు అని అంటుంది రుద్రాని. ఆపు రుద్రాని, ఇకపై ఇలాంటి కబుర్లన్నీ పక్కన పెట్టు ధాన్యలక్ష్మి అని పిలుస్తుంది. అక్క చెప్పు అనగానే, చూడు ధాన్యలక్ష్మి, మనిద్దరం ఈ ఇంటి కోడలుగా వచ్చాక మన ఇద్దరం సమానమైన పనులు చేసుకుంటూ అత్తగారికి మామగారికి అలాగే నువ్వు బావగారికి నిన్ను మరిది గారికి వాళ్ళ పిల్లలకి సమానంగా పనిచేస్తూ చాలా సంతోషంగా ఉండేవాళ్ళం, అవునా కాదా అని అంటుంది. అవునక్క, అప్పుడు రోజులు ఇప్పుడు లేవక్కా, ఎవరికి ఏమన్నా కోపం వస్తుంది అనగానే, కోపం వస్తుంది అనద్దు, నా కోడలు నువ్వు కలిసి ఇంట్లో అన్ని పనులు చేసేవారు. ఇప్పుడు నా కోడలంటే నీకు పడటం లేదు, కానీ నా కోడలు మంచిదో లేకపోతే ఇంటి కోసం సర్వస్వం అంకితం చేసింది అన్నది నీకు తెలుసు, అందుకే నీకు తెలుసనే చెప్తున్నాను. ఇక నా అధికారం నా కోడలికి ఇస్తాను అనుకున్నాను, కానీ నా కోడలు ఖచ్చితంగా ఆఫీస్కి వెళ్ళాలి, రాజ్తో పాటు తను కూడా ఆ కంపెనీని నడపాలి. అందుకే ఇకపై ఆ బాధ్యతంతా, ఇంటి బాధ్యతంతా నువ్వే చూసుకోవాలి. నీ కోడలికి ఉప్మా పెసరట్టు కాకుండా వేరే టిఫిన్ చెయ్యాలంట, అది నా కోడలు చెయ్యాలంట. పొద్దునే వాకిట్లో ముగ్గులు పెట్టి ఇంటికి ఎవరికి కావాల్సినవన్నీ వాళ్ళకి ఇస్తూ ఇక ఆఫీస్లో వర్కుని కూడా చేస్తున్నా నా కోడలు నీ కోడలికి టిఫిన్ అందించాలంట, ఇది బావుందా అని అంటుంది అపర్ణాదేవి. ఒక్కసారిగా షాక్ అవుతుంది ఇక ధాన్యలక్ష్మి. ఏ అనామిక, కావ్యలాగా నువ్వు కూడా ఇంటి కోడలివే కదా, నువ్వు కూడా బాధ్యత తీసుకోవాలి కదా. ఎప్పుడు కళ్యాణ్ తప్పు చేశాడు అని చెప్పే కంటే ఈ ఇంట్లో నువ్వు అందరికీ తల్లో నాలికై ఉంటే ఈ మాటలు పడేదానివి కాదు కదా అని అంటుంది ధాన్యలక్ష్మి. ఆంటీ అందరికీ టిఫిన్ ఇచ్చి నాకు మాత్రం చేసుకోమంటుంది అనగానే, ఆపు, ఎందుకలా ప్రతిదానికి అబద్ధాలాడి ఏదో సాధిస్తాను అనుకుంటున్నావు? చూడు అనామిక, ఇంట్లో అందరం కలిసికట్టుగా ఉన్నాము. ఒకరికి నచ్చిన టిఫిన్ ఒకరికి నచ్చకపోయినా ఇప్పటిదాకా ఎవరూ ఆ టిఫిన్లకి వంక పెట్టలేదు. ఒకవేళ వాళ్ళకు నచ్చిన టిఫిన్ చేసుకున్నారు, మా అత్తగారు ఈ ఇంటి పెద్ద కోడలు, అలాగే అందరికీ ఏం కావాలన్నా తనే ముందెళ్ళి చేసేవారు. ఇప్పుడు ఆ బాధ్యత చిన్నత్తయ్య గారికి అప్పగించారు కాబట్టి, మీ అత్తగారే కాబట్టి మీకు నచ్చినట్టు మీరు ఉంటాను అంటే కుదరదు అంటున్నారు అని చెప్పి అంటుంది కావ్య. అవును, కావ్య చెప్పింది కరెక్టే. ఇక ఈ ఇంటి బాధ్యతలు నేను చూసుకుంటాను. కావ్య, రాజ్ ఆఫీస్కి వెళ్తారు. అక్క కూడా మనతో పాటే ఉంటుంది. అక్కని బాధ పెట్టకూడదు అని అంటుంది ధాన్యలక్ష్మి. ఇది ఇలా ఉండగా రాజ్ ఆఫీస్కి వెళ్ళిపోతారు. కావ్య బాబుని ఎత్తుకొని ఇటు అటు తిరుగుతూ ఉంటుంది. ఈ బాబుని నేను చూసుకోవాలి కదా, కిందికి తీసుకువెళ్తే అత్తయ్య గారు బాబుని చూడగానే పాపం మామయ్య చేసిన తప్పు గుర్తుకొస్తుంది. వద్దు, అందుకే ఇక్కడే ఈ బాబుని ఆడిపించాలి, అక్కకు కూడా కుదరదు అని అనుకుంటూనే ఇక కావ్య బయటికి వచ్చి చూస్తూ ఉంటుంది. హలో కావ్య, ఇట్రా, బాబుని నాకివ్వు, వీడిప్పుడు నా మేనల్లుడు అని అంటుంది రుద్రాణి. రుద్రాణి గారు, ఇప్పుడు మీరు వరసలు పెట్టలేదని ఎవరూ అడగటం లేదు, మీరు ముందు వెళ్ళండి, బాబుని ఎత్తుకోవాల్సిన అవసరం లేదు అనగాని, అయ్యో కావ్య, అన్నీ తెలిసి కూడా నేను చేస్తున్నానని తెలిసి కూడా నా పేరు చెప్పకుండా కుటుంబం పరువు, మీ అత్తగారి ఆరోగ్యం, మీ మామగారి పరువు, మీ ఆయన బాధ్యత అన్నీ నెరవేరుస్తున్నావు. నిజంగా గ్రేట్ కావ్య నువ్వు అని అంటుంది. Thanks Rudrani aunty, ఎందుకంటే మీరు ఎంతటి ప్లాన్ వేసినా ఈ కావ్య ఉండగా ఏమీ చేయలేరని అర్థమైపోయింది కదా, ఇక అన్నీ మూసుకోండి అని అంటుంది. ఏయ్ కావ్య, ఎక్కువ మాట్లాడితే అనగానే, ఎక్కువ మీరు మాట్లాడినా నేను మాట్లాడనివ్వను అని అంటుంది కావ్య. ఏ దొంగ మాయని తీసుకొచ్చినా నువ్వు బయటికి నా పేరు చెప్పలేదు, అసలైన మాయని తీసుకువచ్చి నిజం చెప్పించాలని చూస్తున్నావా అనగానే, ఏ మీకు డౌటా? అసలైన మాయని తీసుకొచ్చి అసలు ఏం జరిగింది అన్నది అందరి ముందు బయట ఉంచుతాను. ఇప్పుడు మామయ్య గారు ఏదో తప్పు చేశారని అత్తయ్య ఫీల్ అయ్యి మామయ్యకి దూరం అవుతుంది. కానీ మామయ్య గారి పట్ల నాకు ఖచ్చితంగా నమ్మకం ఉంది. ఎందుకంటే ఒక కోడల్ని కూతురి కంటే ఎక్కువగా చూసుకుంటున్నారు. మీలాంటి స్వార్థ పరురాల్ని బయటికి పంపించకుండా చెల్లిగా చూస్తున్నారు. అలాంటి మామయ్య తప్పు చేశాడంటే నేను నమ్మను. దీని వెనకాల కూడా మీ కుట్ర ఉందేమోనని నాకు డౌటు. అది తెలిసిన వెంటనే మీ బ్రతుకు ఏమవుతుందో అన్నది నాకు బాధగా ఉంది అని అంటుంది కావ్య. ఏంటి, నేను దీని వెనుక ఉన్నానా? చూడు కావ్య, నువ్వు ఎక్కువగా ఆలోచిస్తున్నావు అనగానే, లేదు రుద్రాని, తక్కువగానే ఆలోచిస్తున్నాను. నకిలీ మాయని తెచ్చిన మీరు అసలైన మాయకి అబద్ధాలు చెప్పి అలాగే మా మామయ్య గారు తప్పు చేశారని చెప్పించారేమో, ఎవరికి తెలుసు?
అందుకే మీ పైన చాలా డౌట్స్ ఉన్నాయి. అసలైన మాయని పట్టుకొని అన్నీ అడిగి కడిగితే మీరేంటి అన్నది తెలుస్తుంది. అప్పటిదాకా కొంచెం ఓపిక పడుతున్నాను అంతే. వెళ్ళండి, కిందకి వెళ్ళి ఎవరికైనా గొడవ పెట్టాలా అని ఆరా తీసి మరీ గొడవ పెట్టండి, అంతకంటే మీరు ఏమీ చెయ్యలేరు అని అంటుంది కావ్య. ఈవినింగ్ అవుతుంది. రాజ్ ఆఫీస్ నుండి చాలా టైర్డ్గా ఇంటికి వచ్చేస్తారు. ఇక రాహుల్తో అంటూ ఉంటుంది, రాజ్ ఈరోజు నుండి ఆఫీస్కి వచ్చారు, నువ్వు చేయవలసిన పనులన్నీ చేసేసావు కదా అని అంటుంది రుద్రాని. మమ్మీ ఆల్మోస్ట్ అయిపోయింది. ఇప్పుడు నకిలీ బంగారం అసలు బంగారం సమంగా కలిపి ఆభరణాలన్నీ పూర్తయ్యాయి. రేపటికి మార్కెట్లోకి వెళ్ళిపోతాయి. ఆల్రెడీ అవన్నీ అయిపోయాయి. ఇక ఏదైనా తిరకాసు వస్తే రాజ్ మీదకే వెళ్తుంది కేసు మొత్తం, ఎందుకంటే తనే ఎండీ కాబట్టి అని అంటారు రాహుల్. అలా అయితే ఈరోజు నైటే మనకి డబ్బులు అకౌంట్లో పడిపోతాయా అని అంటుంది రుద్రాని. ఆ మమ్మీ, కొత్త అకౌంట్స్ క్రియేట్ చేశాను, వాటిల్లో పడతాయి, మన అకౌంట్లో పడితే డౌట్ వస్తుంది కదా అని అంటారు రాహుల్. సరే, నేను వేసిన ప్లాన్ ఫ్లాప్ అయినా నువ్వు వేసిన ప్లాన్కి మన చేతి నిండా డబ్బు వస్తుంది అని అంటుంది రుద్రాని. ఇక ఈవినింగ్ ఇంటికి అందరూ చేరుకుంటారు. ఇక అందరూ ముచ్చట్లు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇందిరాదేవి సీతారామయ్య గారు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. చాలా రోజుల తర్వాత మన కుటుంబం అంతా ఇలా హ్యాపీగా మాట్లాడుకుంటున్నారు. ఎప్పుడూ ఏదో ఒక గొడవ అలాగే అపార్థాలు ఈ ఇంట్లో ఉండేవి అని అంటూ ఉంటారు ఇందిరాదేవి. అత్తయ్య గారు, కొంతమంది ఫ్రెండ్స్ మన ఇంటికి ఇంకా సేపట్లో వస్తున్నారు. నా ఆరోగ్యం పట్ల వాళ్ళకి ఎవరు ఇన్ఫర్మేషన్ చేశారో నన్ను చూడ్డానికి నా ఫ్రెండ్స్ వస్తున్నారత్తయ్య అని అంటుంది అపర్ణాదేవి. అయ్యో అపర్ణ, అందరం ఇంట్లోనే ఉన్నాము, వస్తే అందరం చక్కగా పలకరించి మాట్లాడతాము అని అంటుంది ఇందిరాదేవి. ఇక అపర్ణాదేవి ఫ్రెండ్స్ వచ్చేలోపు, ఏ కావ్య రా ఒకసారి అని అంటుంది అపర్ణాదేవి. అత్తయ్య గారు అని చెప్పి అంటుంది. ఇక కావ్య త్వరగా రా అని చెప్పి తన రూమ్లోకి తీసుకువెళ్తుంది అపర్ణాదేవి కావ్యని. ఇదేంటి అక్క, ఆరోగ్యం బాగోలేకపోయినప్పటి నుండి కావ్యని చక్కగా చూసుకుంటుంది. నా కోడలు కూడా కావ్యలా ఉంటే నేను చక్కగానే చూసుకుంటాను. కానీ ఈ అనామిక ఒక దొంగ, తన తల్లిదండ్రులకి ఇక్కడున్న ఆస్తినంతా దోచిపెడుతుంది. అది పైకి చెప్తే నాకు నా కొడుక్కే అవమానం కదా అని అనుకుంటుంది ధాన్యలక్ష్మి. ఇంతలో రుద్రాని, ఏంటి ఈ మధ్య కోడలికి తెగ ప్రేమని పంచుతుంది వదిన అనగానే, నీలా కాదు కదా రుద్రాని, నీ కోడలు నిన్ను ఎన్ని మాటలన్నా నువ్వు తనని ఎన్ని మాటలు చెప్పినా మీ ఇద్దరి ప్రేమానురాగాలు మా అందరికీ ఒక పాఠంలా అనిపిస్తుంది. పాపం స్వప్న కరెక్ట్గా మాట్లాడినా నువ్వు తనని ప్రేమగా చూసుకోవు, కానీ అపర్ణ అలా కాదు, మాట కరుకుగా ఉన్నా మనసు మాత్రం బంగారం అని అంటారు ఇందిరాదేవి. ఇంతలో అపర్ణాదేవి ఫ్రెండ్స్ అంతా ఇంటికి వస్తారు. రండాంటీ అని చెప్పి ఇక అందరూ పలకరించి వాళ్ళని ఇక సోఫాలో కూర్చోమంటారు. అపర్ణ ఆరోగ్యం ఎలా ఉందాంటీ? నిజం చెప్పాలి అంటే అమెరికా నుండి రావడం లేట్ అయింది. అపర్ణ నా ప్రాణ స్నేహితురాలు అని చెప్పి తన స్నేహితులంతా ఇందిరాదేవికి చెప్తూ ఉంటారు. ఇంతలో అపర్ణాదేవి కావ్యని చక్కగా రెడీ చేసి బయటికి తీసుకుని వస్తూ ఉంటుంది. ఒక్కసారిగా రాజ్ షాక్ అయిపోతారు కావ్యని చూసి. అది అపర్ణాదేవి తన్ని రెడీ చేసి తీసుకురావడం చూసి. ఇక అపర్ణాదేవి ఫ్రెండ్స్ అంతా ఇక కోడలు అతన్ని చూస్తూ, ఏంటి అపర్ణ, నువ్వు ఈరోజు నీ కోడల్ని పరిచయం చేసడానికి మమ్మల్ని పిలిచినట్టు అనిపించింది. నీ ఆరోగ్యం బాగోలేదు, కానీ నీ కోడలంటే నీకు ఎంత ప్రేమో ఇప్పుడు అర్థమవుతుంది. నీ కోడలు ఎంత అందంగా ఉందో, నీకులాగే చాలా అంటే చాలా బాగుంది అని అంటారు. ఇక కావ్యని చూస్తూ ఇక తన ఫ్రెండ్స్ అంతా. ఇక కావ్య అందరికీ నమస్కరిస్తుంది. ఇక కావ్యని చూడగానే రాజ్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక అందరూ ఇక అపర్ణాదేవిని ఇక పలకరించి తన ఫ్రెండ్స్ అంతా వెళ్ళిపోతారు. ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది అత్తయ్య. నేను ఏది జరగదని భయపడ్డానో ఆ దేవుడు అదే జరుపుతున్నాడు. మీరు నా పైన ఉన్న ప్రేమని నేను తట్టుకోలేకపోతున్నాను అనగానే, ఏ నీ మీద ప్రేముందని చెప్పానా? నేను చేయవలసిన పనులు చేస్తున్నానంతే. కనబడే వాళ్ళకి అర్థమయ్యే వాళ్ళకి అర్థమైతే చాలు అని అంటుంది రాజు వైపు చూస్తూ అపర్ణాదేవి. అమ్మా కావ్య, రాజ్, మీకు సర్ప్రైజ్ ఈరోజు ఇవ్వబోతున్నాను. మీ ఇద్దరూ హనీమూన్కి వెళ్ళాలి. ఇదిగో టికెట్స్ బుక్ చేశాను. ఇక కంపెనీ నేను వారం రోజులు చూస్తాను. అలాగే మన ఇంటికి సంబంధించిందంతా ధాన్యలక్ష్మి, అనామిక, స్వప్న, రుద్రాని చూసుకుంటారు. నువ్వు రాజ్ హ్యాపీగా హనీమూన్కి వెళ్ళండి అని అంటారు. ఇక సుభాష్, మామయ్య గారు, అత్తయ్య గారి ఆరోగ్యం అని అంటుంది. అయ్యో అపర్ణకి నేను ఖచ్చితంగా తోడు ఉంటాను, ఈ ఇంట్లో వాళ్ళందరూ ఉంటారు అనగానే, అమ్మ కావ్య, నా వల్ల నువ్వు బాధపడద్దు, నాకు మీ సంతోషమే ముఖ్యం. మీరు సంతోషంగా ఉంటే ఈ గుండె ఎప్పటికీ సంతోషంగా ఉంటుంది. ఏ రాజ్, వినబడుతుందా? నా కోడలికి షాపింగ్కి తీసుకువెళ్ళి హనీమూన్కి కావలసిన వస్తువులన్నీ కొనిపెట్టు. ఇంకా నువ్వు అలా చూస్తే అస్సలు ఊరుకోను అని చెప్పి అంటుంది అపర్ణాదేవి. సరే మమ్మీ అని అంటారు రాజ్. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.